అందరికీ నమస్కారం ఐమ్ గో ట్రై టాక్ ఇన్ తెలుగు ప్లీజ్ ఫర్ గివ్ మి ఐ డూ సంథింగ్ రాంగ్ అందరికీ నమస్కారం యా అందరికీ నమస్కారం నా పేరు మీత మీరు నన్ను గుడ్ నైట్ సినిమాలో చూసి ఉంటారు ఆ ఆ సినిమా పట్ల మరియు నా క్యారెక్టర్ పట్ల మీరు చూపిన ప్రేమకు చాలా ధన్యవాదాలు నేను నేను చిన్నప్పుడు మొదటిసారి హైదరాబాద్ వచ్చాను ఒక స్కూల్ ట్రిప్ కోసం ఇప్పుడు రెండోసారి మన ఫిల్మ్ త్రీ త్రీ కోసం ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది త్రీ బిహెచ్కే ఒక కళల గురించిన కథ ఇది మా కథ మాత్రమే కాదు ఇది మీ కథ ఇది మనందరి కథ ఈ ఫిల్మ్ని ఈ ఫిల్మ్ని మేము చాలా ప్రేమతో హృదయపూర్వకంగా చేశాము మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వచ్చి ఈ ఫిల్మ్ని ఎంజాయ్ చేయండి మీ అందరికీ ఈ ఫిల్మ్ నచ్చుతుందని నమ్ముతు నమ్ముతున్నాము ఈ ఫిల్మ్ నాకు ఇంకా ఎన్నో ఎన్నో తెలుగు సినిమా చేయడానికి ఒక మంచి స్టార్ కావాలని ఆశిస్తున్నాను దయచేసి ఈ ఫిలింని చూడండి ఆర్ సపోర్ట్ చేయండి మమ్మల్ని ఆర్ నన్ను సపోర్ట్ చేయండి అసలు సిద్ధార్థ్ గారు కూడా షాక్ అయ్యారు యాక్చువల్లీ ఇంత తెలుగు స్పీచ్ కి యా అందరూ అందరూ షాక్ అయ్యారు మీరు ఫ్యామిలీని షాక్ నేను ఇంగ్లీష్ లో మాట్లాడతాను మాట్లాడి మళ్ళీ ఇక్కడ వచ్చి తెలుగులో మాట్లాడతాను వెరీ వెల్ ఐ డోంట్ స్పీక్ ఇట్ ఎట్ హోప్ఫుల్ వన్ ఐ డూ మై నెక్స్ట్ స్పీక్ మీరు లర్నింగ్ అంటే ఇక్కడ చాలా మంది షాక్ అవుతున్నారు ఆశీర్వదించండి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు అంత పర్ఫెక్ట్ గా చెప్పారు ఎక్కడా ఇంత కూడా పళ్ళు పోలేదు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా థ్యాంక్స్ థ్యాంక్స్ టు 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 థ్యాంక్ యూ గూగుల్ అండ్ ఫ్రెండ్స్ ఫ్రమ్ హైదరాబాద్ <laughs> thank you and uh, i'll just tell the remaining yeah, please, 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 thank please. you my three uh, filmmakers for uh, releasing this distributing this film in telugu and i would like to thank the production uh, arun vishwa and the entire cast and crew of 3bhk for making such a wonderful film and for making me a part of this film thank you thank you